వేదిక ముందున్న విద్యార్థులకి, పెద్దలకి, ఆచార్యులకి, లెక్చరర్స్కి అందరికీ కూడా నా భాషోద్యమ విప్లవాభినందనలు. ఈరోజు మనం జరుపుకుంటున్న తెలుగు భాషోద్యమ సమాఖ్య ప్రజా చైతన్య వేదిక తెలుగు భాష భాషా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం? ఈ విషయానికి వెళ్లే ముందు మీకు ఒక చిన్న పద్యాన్ని పాడి ఇది ఎందుకు జరుపుకుంటున్నామో మీకు గుర్తు చేస్తాను. భరత ఖండంబు చక్కటి పాడిరావు, హిందువులు లేగదూడలై ఏడ్చుచుండా, తెల్లవారును గడిసరి గొల్లవారు పిదుకుదురు మూతులు బిగియగట్టి. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు ఈ నేటి తరం యువతకి. కానీ ఈ పద్యం స్వాతంత్రానికి ఒక గొప్ప దారి వేసింది. ప్రజలందరినీ కూడా చైతన్యవంతులను చేసి, ఈ దేశం నాది, ఈ భరతఖండం నాది, మా మూతులు బిగియగట్టి, మా నోరులు మొత్తం మూయగట్టి, మా సంపదను మొత్తం దోచుకుంటున్నారని చెప్పేసి బ్రిటిష్ వారందరి మీద మన ప్రజలందరూ కూడా తిరగబడి తిరగబడి ఉద్యమాలు చేశారు, దాడులు చేశారు, చివరికి మన దేశం నుంచి వెళ్ళగొట్టేటట్టు చేశారు. అదే సమయంలో ఒక చెప్తాను, అదే సమయంలో గిడుగు వెంకట రామమూర్తి గారు ఒక చిన్న మాట మీకు గుర్తు చేస్తాను. ఇది నా పుస్తకంలో రాసింది, మీరు చదవచ్చు తర్వాత. అదే సందర్భంలో నుంచి చెప్తున్న మాట, నాటి కాలంలో వెలుతురు చూడని చీకటి గదులు ఎన్నో, వికసించకుండా రాలిన మొగ్గలు ఎన్నో, ఆత్మగౌరవ పోరాటాలు కథలకు అక్షరం కరువైంది, గ్రాంధికవాదులు రాసిందే చరిత్ర అయింది. వీటన్నిటికీ కారణం గ్రాంధికవాదం. జన వ్యవహారిక భాషలను చదువులోను సాహిత్యంలోనూ ప్రోత్సహించకుండా అణిచివేయడమే. పరాయి పాలనలో చేతులకు వేసిన బానిస సంఖ్యలు మాత్రమే కాదు, వ్యవహారిక భాషను వాడకుండా మన నోళ్ళను మన నోళ్ళకు వేసిన తాళాలను కూడా తెంచుకోవాలి అని ఒక స్వతంత్ర యోధుడు భాషావేత్త రూపంలో బయలుదేరాడు. సమాజ ప్రగతికి గ్రాంధికవాదం అవరోధంగా నిలిచిందని ప్రకటించాడు. సామాజిక అసమత్వానికి గ్రాంధికం కూడా ఒక ప్రధాన కారణమని ప్రకటిస్తూ జన వ్యవహారిక భాషలకే చట్టం కట్టాలని తలపాగాను చుట్టి సామాన్యుల ఆత్మ గౌరవాన్ని పెంచుతూ, గ్రాంధిక వాద సంఖ్యలను బద్దలు కొడుతూ, కారు చీకట్లను చీల్చుతూ నిశ్శబ్దంపై విస్ఫోటనంగా విరుచుకుపడ్డ గిడుగే గిడుగు. అదే సందర్భాన్ని మనం ఈరోజు మనం ఆలోచించుకోవాల్సింది. నిజానికి ఒక మనం ఒక రిజర్వేషన్ల గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? డెబ్బై దశకాలు మొత్తం మారిపోయింది, దశాబ్దాలు మారిపోయింది. మన దేశానికి స్వాతంత్రం వచ్చిందని చెబుతూనే ఉన్నాం. కానీ ఇప్పటికీ కూడా మనల్ని మనం పరిపాలించుకోవడం లేదు. మన మన ప్రజల భాషలో మనం వ్యక్తీకరించుకోలేకపోతున్నాం. మన చట్టాలను మనం చేసుకోలేకపోతున్నాం. మనం అనుకున్న సాధన మొత్తం పోరాటాలను కూడా మనం చేసుకోలేకపోతున్నాం. దానికి కారణం ఏంటి? ఎందుకు వెనుకబడిపోయింది మన దేశం? ఎందుకు ఇతర దేశాలతో మనం పోటీ పడలేకపోతున్నాం టెక్నాలజీలో కానీ మిగతా అంశాల్లో కానీ? అంటే సేమ్ ఒకటే ఒకటే విషయం. అప్పుడు చెప్పిన విషయం ఏంటి? మూతులు బిగగట్టి మన భరతఖండము మొత్తం పాలు మొత్తం తీసేసుకుంటున్నారు అని చెప్పేసి. ఇప్పుడు గిడుగు రామ్మూర్తి కూడా చెప్పిన విషయం అదే. మనకు మనకు హక్కు కావాలి, మన భాషలో మనం ప్రకటించుకోవాలి, మన కథలను మనం రాసుకోవాలి, మన పోరాటాలు మనం చేసుకోవాలి, మనకు కావాల్సింది సాధించుకోవాలని మన స్వతంత్రంగా పోరాడుకుని మన స్వతంత్ర ఉద్యమాన్ని చేసుకొని పోరాడుకున్న దేశంలో ఇప్పటికీ కూడా వాళ్ళు వదిలిపోయిన భాషను మాత్రం ఇంకా పట్టుకొని మనం ఇంకా వేలాడుతూనే ఉన్నాం. మనం కావాల్సిన మనకు కావాల్సిన ప్రగతిని సాధించుకోలేకపోతున్నాం. ఇది నిజానికి ఎవరు గుర్తించలేకపోతున్నారు. ఇది నా సమస్య అని ఎవరు కూడా బయటికి చెప్పలేకపోతున్నారు. ఏ ఒక్క విద్యార్థి అయినా ఈరోజు చెప్పాలి, ఇతర దేశాలతో పోలిస్తే ఎవరైతే వాళ్ళ వాళ్ళ దేశాలు పరిపాలించుకుంటున్నారో వాళ్ళ యొక్క వాక్చాతుర్యాన్ని కానీ రాతలు కానీ వాళ్ళ వాళ్ళ భాషలు చేసుకుంటున్నారో ఒక పన్నెండేళ్ళు పదిహేను ఏళ్ళు నిండిన ఒక చిన్న పిల్లాడు కూడా వాళ్ళ భాషల్లో నవలలు రాస్తున్నాడు, గొప్ప గొప్ప రచనలు చేస్తున్నాడు, ప్రపంచానికి మొత్తం వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. కానీ ఈరోజు నువ్వు ఇంగ్లీషు అని పట్టుకున్న ఆ భాషని ఎంతవరకు తీసుకెళ్ళావు, ఎంతవరకు నేర్చుకున్నావు? నేను ఒక ప్రైవేట్ కళాశాలలో ఆ ఆచార్యులుగా పనిచేస్తున్నాను, సహాయక ఆచార్యులుగా. అరవై మంది ఉంటారు ఒక క్లాసులో. నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఇందులో ఎంతమందికి తెలుగు భాష చదవడం రాయడం వచ్చు అని. అరవై మందిలో ఇద్దరు ఎంత చేతులు నాకు మాత్రం వచ్చాయి. మరి ఆ యాభై ఎనిమిది మంది పరిస్థితి ఏంటి? పోనీ వీళ్ళకి నిజంగా భాష నైపుణ్యాలు ఎంత ఉన్నాయో అని ఒకసారి పరిశీలిద్దామని చూస్తే, ఒక అంశాన్ని ఇచ్చి మాట్లాడండి అంటే పది నిమిషాలు మాట్లాడిన అంశాన్ని, మన మాట్లాడాల్సిన అంశాన్ని కేవలం ఒక రెండు నిమిషాలు ముగిస్తారు.
సరే, నీకు తెలుగు చదవడం రాదంటున్నావు కదా, ఇదే అంశాన్ని నీకు వచ్చిన తెలుగులో కాసేపు మాట్లాడు, బాగా విపులీకరించి మాట్లాడు అంటే పది నిమిషాలు దాటి మాట్లాడుతున్నారు అదే విద్యార్థులు. అది కదా నైపుణ్యం అంటే, అది కదా మనకు కావాల్సిన మన సబ్జెక్టు మనం నేర్చుకోవడం అంటే. ఇవి మనకు ఏదైతే మూలాలు ఉన్నాయో ఆ మూలాలను మర్చిపోయి మనం ఇది చేస్తాము. ఒక చిన్న నాకు ఉదాహరణ గుర్తొస్తుంది. ఒకనొక టైంలో ఒక ఏనుగును చిన్నపిల్ల చిన్నగా ఉన్న ఏనుగు తీసుకొచ్చి ఒక చిన్న చింత చెట్టుకు దాన్ని కట్టేశారట. ఆ ఏనుగు పెద్దదైపోయింది, అది చిన్న మొక్కనే అది అలాగే ఉండిపోతుంది, దాన్ని విడిపించుకోలేకపోతుంది. ఎందుకు ఇంత పెద్ద ఏనుగు కదా, ఒక చిన్న చెట్టు కదా, దానికి ఎంత లెక్క ఇట్లా అంటే మొత్తం చెట్టు వేలుతో మొత్తం వచ్చేసింది కదా, ఎందుకంటే ఉండిపోతున్నావు అంటే బానిసత్వము మనస్తత్వం. నేను ఇంకా అక్కడే ఉన్నాను, నన్ను కట్టేశారు, నాకు చేతులు లేవు, నాకు సామర్థ్యం లేదు, శక్తి లేదంటే అక్కడే ఉండిపోతుంది. ఇది మనం కూడా ఉన్నది. అదే బానిసత్వంలో మనం ఇంకా బతుకుతున్నాం. ఆ గొలుసులు ఎప్పుడో మనల్ని విడదీశారు మన స్వాతంత్రం నుంచి, స్వాతంత్ర పోరాటం చేసి అటువంటి అటువంటి వలస పాలన నుంచి మనం ఎప్పుడో మనం స్వతంత్రులుగా చేశారు. కానీ అదే భావన మనకి ఇంకా అట్లే ఉండిపోతుంది. కాబట్టి ఆ మళ్ళీ సబ్జెక్ట్కి వస్తాను. ఏంటి రిజర్వేషన్లు ఎందుకు కావాలి, రిజర్వేషన్లు అనేవి ఎప్పుడు వస్తుంటాయి, ప్రజాస్వామ్యం ఏం చెప్తుంది? ప్రజాస్వామ్యానికి ఉన్న ఒక గొప్ప విషయం ఏంటంటే ఎవరికైతే డెమోక్రటిక్ గా ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరికైతే ఎక్కువ మంది ఉంటారో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఏదైతే ఎంచుకుంటారో వాటిని అందిస్తుంది. కానీ రాజ్యాంగం ఏం చెప్తుంది అంటే మైనారిటీలకు కూడా ఒక వాయిస్ ఉంటుంది, వాళ్ళకంటూ ఒక స్వరం ఉంటుంది, వాళ్ళకి కావాల్సిన కొన్ని వసతులు ఉంటాయి, వాళ్ళకు కావాల్సిన కొన్ని డిమాండ్స్ ఉంటాయి, వాటిని నెరవేర్చాలని చెప్పేసి ప్రత్యేకమైన చట్టాలను వారికి చేసి అందించి వాళ్ళకు భరోసాను కలిగిస్తుంది. అలాగే మన దేశంలో మన రాజ్యాంగంలో కల్పించిన చట్టం ప్రకారం, చట్టాల ప్రకారం ఆర్టికల్ ఇరవై తొమ్మిది ముప్పై ఏం చెబుతుంది అంటే భాషాపరంగా మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విద్యను కానీ వాళ్ళ సాంస్కృతిక ఆచారాలు కానీ నెరవేర్చుకోవడానికి ఒక సౌలభ్యాన్ని కల్పించింది ఆర్టికల్ ఇరవై తొమ్మిది ముప్పై. అదే ఆర్టికల్ మూడు వందల నలభై మూడు నుంచి మూడు వందల యాభై ఒకటి వరకు, నలభై యాభై ఒకటి ఏ అండ్ బి రెండు ఏం చెబుతున్నాయంటే అవన్నీ కూడా ప్రతి మనిషి భారతదేశంలో వాళ్ళకి ప్రాథమిక విద్యను అభ్యసించే హక్కు, వాళ్ళ మాతృభాషను చేసుకోవడానికి హక్కు కలిగిస్తుందని చెప్తా ఉంది. ఇంత ధైర్యంగా మనకు ఒక కాన్స్టిట్యూషన్ మనకు వెనక వెనుకంటుగా ఉండి మనం నడిపిస్తూ ఉంటే మనకు ఇప్పుడు మాకు రాజ్యాంగం ప్రకారంగానే మాకు మళ్ళీ మాకు రిజర్వేషన్ కలిగించండి భాష ప్రకారం అంటున్నాం అంటే అది ఎంత సిగ్గుచేటో ఆలోచించండి. రిజర్వేషన్ ఎప్పుడు కలిగిస్తారో బాగా ఆలోచించండి, బాగా ఆలోచించండి.